ఏం కొట్టినవాదా? ఓ.
మంచి సైజ్ అది. అంటే
ఫ్రెండ్స్, కొర్రమీను జనవరిలో కూడా పిల్లలను పెడుతుంది. చూడండి, ఇవన్నీ కొర్రమీను పిల్లలే మొత్తం తిరుగుతున్నాయి ఇక్కడ. ఈరోజు అయితే కొర్రమీను వేటకు వచ్చిన. ఫస్ట్ అయితే చిన్న పిల్లలు దర్శనం ఇచ్చినాయి, తర్వాత ఏవి పడతాయో చూద్దాం. నేను వాడుతున్న రాడ్ తెలుసు కదా అందరికీ, అడ్వాన్స్ రాడ్ ఇది. కొంచెం లైట్ వెయిట్ ఉంది, సో నేను కొంచెం ఇదే ఎక్కువ యూజ్ చేస్తున్నా. హ్యాండ్ గిట్ట పెయిన్ రాకుండా ఉంది, అందుకోసమే ఈ రాడ్ యూజ్ చేస్తున్నా. అండ్ నా రీల్ తెలుసు కదా, లుకానా ప్రిడియేటర్ ఇది. ఫ్రాగ్ మాత్రం వీడియోలో చూడండి, అక్కడక్కడ చూపిస్తా. ఓన్లీ రియల్ ఫ్రాగ్స్ మాత్రమే యూజ్ చేస్తున్నా, హండ్రెడ్ రూపీస్.
Nice size guys. స్లోగా అసలు మింగి మింగినట్టే మింగింది.
ఓకే గైస్, కొంచెం మంచి సైజు ఉంది ఇది చూడండి. దిగ్గా బాగా దుంకుతుంది. Nice size. Okay వచ్చేసింది గైస్. చూడండి మంచిగా కిలో పైన ఉంది. కొద్దిగా నాటు రకం ఉంది ఇది, చూడడానికి నల్లగా ఉంది, లా ఉంది. వెనక్కి ఎంతసేపు వచ్చింది అనుకున్నావు, చాంద్రం వచ్చి మెల్లగా కొట్టింది. అసలు మళ్ళీ షార్ట్ గిట్ట కాదు, స్లోగా కొట్టింది. గైస్ సెకండ్ ఫిష్ ఉందా ఊడింది అర్థమవుతలేదు. అబ్బా వచ్చింది ఆడనే, అది ఎడబడ్డది ఆనే మళ్ళీ ఒకటి వచ్చింది. ఆ కొనాకు రాగానే మళ్ళీ ఈ కొనాకు వేసిన, వేస్తే వేస్తేనే కొట్టింది. మంచి సైజు ఉంది, సేమ్ సైజు ఉంది. పరకలు వేయచ్చు, సేమ్ సైజు ఉంది. అది గిట్ట కొంచెం బలంగా ఎగిరి దుంకుడు కూడిపోయింది దానికి. లూజ్ అయింది ఫస్ట్. ఏంటంటే నేను గుంజేసరికల్లా లూజ్ అయిపోయింది దానికి. అవి ఆనే ఇప్పుడు ఎట్లే పడ్డది అట్లనే పడ్డది. జస్ట్ నీళ్ళల్లో ఫ్రాక్ పడగానే ఆనే కొట్టేసి. మంచి సైజు, సేమ్ సైజు. కొంచెం నాటు రకం ఉన్నాయి ఈ మొట్టలు, నల్లగా ఉన్నాయి, మన చెర్లల్లో పెంచినట్లు. ఫస్ట్ ఊడిపోతే మనం మస్తు భయపట్టిన, ఎందుకంటే స్లో కొట్టింది కదా. ఇదే మంచిగా కొట్టింది, జప్పు అని కొట్టింది మంచిగా. మళ్ళీ జెర్సేపు ఆగిన పోయింది, ఆకుల కిందకి పోయింది, ఆగి కొట్టిన.
ఆయన ఇట్లా పోయి కూరలు వేసిన దాని వెంటనే వచ్చింది అది.
ఏ అవి వచ్చేస్తున్నాయి.
సేమ్ సైజ్ ఇది.
ఆయన పట్టిందాక మస్తుంది తెలుసా అది చేప. ఇప్పుడు అది పట్టింది అయితే అబ్బో భలే గుంజిన దాన్ని. దానికి గొంతు లోపల దిగింది, అందుకే సౌండ్ చేయకుండా సప్పుదాకా వచ్చింది. అది ఆడుతున్నట్టుంది, కడుపుతోటి ఉంది. చాలాసేపు వచ్చింది ఇది గుట్ట. లాస్ట్ ఇడ వెళ్ళిపోము. వాడిని ఇట్లా ఇట్లా వాడితే వాడితే అగో కొట్టింది. తలకాయ పైన కనబడది. వెళ్ళిపోతుంది. అగో
వెళ్ళిపోతుంది లోపల వాళ్ళు కానీ ఇక్కడ పోదన్న. ఒకటి అవుతుంది కనిపించింది అక్కడే అన్న లాస్ట్లే ఆడ ఆ గడ్డి కాడ వేసి మెల్లగా ఇక్కడ సైడ్ ఉంది.
కనబడదా? అగో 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 చూసావా?
ఏం కొట్టినావాదా అబ్బా.
కాకపోయింది.
సూపర్,
సూపర్ కొట్టిందా?
ఛాన్సే లేదు. బ్రెడెడ్ లైన్ ఎక్కడ ఉందా?
ఆనే ఉంది, నువ్వు వచ్చే.
అది ఉండదు, కష్టం ఉంది. అది ఇంకా నువ్వు కొనాకు మాపితే ఊడిపోతుంది.
ఇంకా పోతా అదే సూపర్ అని అన్న ఫ్రాగ్ మళ్ళా.
దాంట్లో టచ్ బాగుంది.
ఎక్సలెంట్ అన్న, కొట్టుడు అంటన్నా టైమింగ్
ఈ బలిసినాయి చూడు బాగా బలిసినాయి, చిన్నగా ఉంది.
సేమ్ సైజ్.
అది బతికుందా? పెద్ద నీళ్ళు లేద్దామా?
అది సూపర్ ఉంది అది.
చెప్పలే, అది పెద్దగా ఉంది.
వద్దు నీళ్ళలో ఉండనన్న,
ఒక నీళ్ళు వేసి గడ్డ తీద్దాం.
క్లోజ్ చేయనా?
ఎట్లా ఆగి ఆగి ఎట్లా కొట్టినా ఆగి జూమ్ చేసినావా కొట్టప్పుడు?
మెల్లగా అన్న, అక్కడ ఉండే వెళ్ళిపోవచ్చు.
అదే
దాని దెబ్బ పడ్డ తర్వాత ఇక కొట్టదు కదా అన్న. పడ్డదన్న, కరెక్ట్ పడ్డది అంటున్నా పక్కకు.
ఏం పడ్డది? పడాలి పడాలి. ఏది కదిలిందా?
అదేదన్నా పాప్లెటా? ఓ ఓ ఓ నేను మస్తు పెద్దది అనుకున్నా అన్న, పూమొట్ట అనుకున్నా నేను. అబ్బా సైజ్ అట్లా మళ్ళీ అది గాలిలో చిన్నగా కనిపించింది.
అది స్లో కొట్టిందనే గట్టి కొట్టిన బలం పెట్టి. ఏ అమ్మ వచ్చింది కదా.
ఇది ఏ ఏదన్నా ఇది ఇది వేరేది, ఇది ఇది వియత్నాం ఇది.
ఏది ఏ కొర్రమంటే
ఏ ఎల్లో కలర్ లైన్స్ లేవు దానికి.
అట్లేం లేదు.
వియత్నాం మొట్ట అన్న ఇది.
నువ్వు ఏదంటే అదే.
పువ్వు మొట్ట ఒకటి ఉంటుంది, కొర్ర మొట్ట ఒకటి. ఇది వియత్నాం, ఇది ఇది వియత్నాం. ఇది
ఇలా గట్టి రాకిందా వాడు పెట్టి చంప.
మెల్లమెల్లగా సీడ్స్ ఏడుస్తురేమో అన్న వాళ్ళు మంచిగా.
ఏం సీడ్స్
ఇదే వేరే వేరే రకమే డ్యామ్ నుంచి.
ఎవరు ఇస్తారు?
ఆ డ్యామ్లో ఏడుస్తారన్న పిల్లలు.
డ్యామ్ ఏముంటుంది?
మెల్ల మెల్ల.
మూతి ఇరగొట్టుకుంది పక్క, మూతి ఇరగొట్టుకుంది.
ఇగో దీనికి ఎల్లో లైన్స్ ఉన్నాయి చూడు, ఇది కొర్ర మొట్ట. ఇది
బందోబస్తుంది. అమ్మ ఇవన్నీ బర్రె బలిసిన బలిసినాయి. రేపు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఎల్లుంటుందా?
క్లోజ్ చేయనా
ఏదో గాడి ఇందాక వచ్చింది.
వీడియో? క్లోజ్ చేయనా?
గాయస్ మొత్తం ఈరోజు మూడు మరాలు పడ్డాయి. దగ్గర దగ్గర మూడేమో మిస్ అయినాయి. నైస్, మంచిగా పడ్డాయి. చూపిస్తారండి. మంచి సైజు, కిలోకి తక్కువ లేవు. ఫస్ట్ పడ్డది అయితే మంచి సైజు. ఈ ఏరియాలో నేను యాక్చువల్ లేట్ వచ్చా, లేకుంటే ఇంకా ఎక్కువ పడే ఛాన్స్ ఉంది. రైట్ చూడండి గైస్, మంచి సైజు. ఓకేనా? ఇది చూడండి, అన్నిట్లో పెద్దది. ఫస్ట్ ఫిష్ పడ్డది ఇదే సైజు ఉంది. కిల్నారు ఉంటుంది ఈజీగా. ఓకే, తలకాయలు బాగా బలిసినాయి ఇవి. సైజు ఎడల్పు ఎక్కువ లేకున్నా కానీ పొడవు ఎక్కువ లేకున్నా కానీ బాగా బలిసినాయి. ఓకేనా గైస్, మస్తు అనిపించింది. మంచి అటాక్స్, అసలు ఎక్స్పెక్ట్ చేయలే. చాలా అంటే చాలా హ్యాపీ. మా ఇంటి వచ్చిన మా మీరు అయితే ఫుల్ ఖుషి అయిపోయింది. ఎందుకంటే చాలా రోజుల నుంచి ఇద్దరం కలిసి చేస్తున్నాం, ఒక్కటి పట్టలేను ఆయన ముంగట. సో ఫుల్ ఖుషి అయిపోయిండు. మీరు గిట్ట ఇన్ కేస్ ఆఫ్ మంచిగా ఎంజాయ్ చేసి ఉంటే ప్లీజ్ don't forget ఒక్క లైక్ చేయండి, నా వీడియోకి చాలా ఇంపార్టెంట్. గైస్ ఈరోజు నేను పట్టిన రీల్ వచ్చేసి లుకానా ప్రిడియేటర్ రాజ్బాబా దగ్గర తీసుకున్నా, తెలుసు కదా. ఫ్రా రాడ్ గిట్ట అడ్వాన్స్ రాడ్, ఫైర్ ఫాక్స్ది అడ్వాన్స్ రాడ్. ఓకేనా, చాలా బాగుంది. లాస్ట్ షాట్ చూసినా కదా, చాలా బలం పెట్టి కొట్టిన ఆయన కానీ మంచిగా ఆపింది. లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్, ఎంతసేపు అయినా చేయకుంది అసలే. మార్నింగ్ ఎయిట్ థర్టీ నైన్ అట్లా వచ్చి నా కానీ ఇప్పటిదాకా ఆయన మంచిగా ఉంది. ఇప్పుడు అరౌండ్ ట్వెల్వ్ ఓ క్లాక్ అవుతుంది. మంచిగా చేయి పెయిన్ రావట్లే మెయిన్ ఈ రాడ్కి, చాలా బాగుంది. ఓకేనా గైస్, నచ్చితే తీసుకోండి. మీకు డీటెయిల్స్ అన్ని స్క్రీన్ పైన ఇస్తా. ఓకే, కాల్ చేయండి, అన్నకు బుక్ చేసుకుంటే మీకు డోర్ డెలివరీ చేస్తాడు. షాప్కి వెళ్ళినా కానీ అక్కడ కొనుక్కోవచ్చు. ఓకేనా గైస్, బాయ్.